హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో కేవలం 55 లక్షలలో కార్ పార్కింగ్తో కలిగి ఉన్న ఒక రెండు బెడ్రూమ్లు కలిగి ఉన్న న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషన్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 16.5 అంకణం అండి. కట్టుబడి వచ్చేసి 15 అంకణాల వరకు ఉంటుందండి. డబల్ బెడ్రూమ్ హౌస్ అండి. నార్త్ ఫేసింగ్ వస్తుంది. 55 లక్షలు చెప్తున్నారు. వుడ్ వర్క్ కూడా చేస్తున్నారండి. రెండు బెడ్రూమ్లు, అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం ఒక బెడ్రూమ్లో సీలింగ్ కవర్ చేస్తున్నాం చూడండి. సీలింగ్ వుడ్ వర్క్ కూడా చేస్తున్నారు. కార్ పార్కింగ్తో ఇల్లు కావాలి, కొత్త ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. 55 లక్షలలోనే న్యూ ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి శ్రామిక నగర్ దగ్గర వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882ను సంప్రదించవచ్చు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వస్తానండి. మా యూట్యూబ్ ఛానల్లో అతి తక్కువ బడ్జెట్లో కేవలం 20 లక్షల నుండి 2 కోట్ల బడ్జెట్ వరకు సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్ ఉన్నాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. డైలీ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వస్తానండి. Thank you so much for watching, friends. Thank you.